హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆంధ్ర జ్యోతి ఎడిటోరియల్ అంశంగా ప్రపంచ సమాచారం అనే రీతిలో మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో రష్యా ఉక్రెయిన్ వెయ్యి రోజుల యుద్ధం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. రష్యా ఉక్రెయిన్ వెయ్యి రోజుల యుద్ధం, ఇక వినండి. బైడెన్ చిచ్చు. అలా ఓడిపోయి ఇక దిగిపోబోతున్న తరుణంలో డొనాల్డ్ ట్రంప్కు ఇంత సెగపెట్టిపోవాలన్న ఆలోచన జో బైడెన్కు ఎందుకు కలిగిందో మరి. అమెరికా తయారీ లాంగ్ రేంజ్ మిసైల్ను రష్యన్ భూభాగాల మీద ప్రయోగించడానికి ఆయన అనుమతించిన కొద్ది గంటల్లోనే ఉక్రెయిన్ ఆ దుశ్చర్యకు పాల్పడింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి వెయ్యి రోజులవుతున్న సందర్భంలో బైడెన్ తీసుకున్న ఈ దూకుడు నిర్ణయం దాని దిశను, తీవ్రతను ఒక్కసారిగా మార్చివేసింది. ఉక్రెయిన్పై రష్యా ప్రతిదాడి ఏ స్థాయిలో ఉంటుందో ఊహకు అందని పాశ్చాత్య దేశాలన్నీ అమెరికా బాటలో నడిచి ఉక్రెయిన్ రాజధానిలో తమ రాయబార కార్యాలయాలను మూసివేస్తున్నాయి. అణ్వాయుధాల వినియోగానికి అనుమతించే నిబంధనలను మరింత సులభం చేసుకుని రష్యా అధ్యక్షుడు తన అమ్ముల పొదిని చక్కదిద్దుకోవటం ఆ పరిస్థితిని వేడెక్కిస్తుంది. యుద్ధం మొదలైనప్పటి నుంచి ఉక్రెయిన్కు ఆర్థిక, సాయుధ, ఆయుధ సాయంతో ఉండగా అండగా ఉంటున్న బైడెన్ యుద్ధం ముగిసే వరకు అలాగే నిలవాలనుకోవడంలో తప్పు లేదు. ఆయన అధికారంలో కొనసాగితే వేరే విషయం, కానీ అమెరికన్లు ఆయన పార్టీని ఓడించి ప్రత్యర్థిని అధికారంలో కూర్చోబెడుతున్నప్పుడు ఆఖరి రోజుల్లో ఇలా అడ్డుతోవలు తొక్కటం నైతికంగా సరికాదు. ట్రంప్ వచ్చేలోగా మరో రెండు నెలల పాటు మంటలు రాజేయాలన్నది బైడెన్ ఆలోచనగా కనిపిస్తుంది. కమలా హ్యారిస్ ఆమె ఓటమి వెనుక ఉక్రెయిన్ యుద్ధం ఉన్నదో లేదో కానీ ఆ యుద్ధాన్ని సత్వరమే ముగిస్తాను అన్న హామీ ట్రంప్ విజయంలో ఒక ముఖ్యమైన అంశం. యుద్ధం వెయ్యి రోజులకు చేరువవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఇటీవలే జర్మనీ సహా చాలా దేశాలు అది సత్వరమే ముగిసిపోవాలి అన్న ఆశాభావాన్ని వెలిబుచ్చాయి. వచ్చే ఏడాది తొలినాళ్లలోనే దౌత్యంతో యుద్ధాన్ని ముగిసేట్టు చేయవచ్చునని ఉక్రెయిన్ అధ్యక్షుడు సైతం వ్యాఖ్యానించాడు. యుద్ధం ముగిసిపోవాలన్న వాదనలు ఎప్పటి నుంచో ఉన్నా ఇప్పుడు అవి గట్టిగా వినబడ్డానికి, అలాగనే జోరందుకోవడానికి ప్రధాన కారణం ట్రంప్ విజయం. ఆయన గాజా యుద్ధం ఆపుతాడు అన్న ఆశ ఎవరికీ లేదు కానీ పుతిన్ కోసమే కావచ్చు, ఉక్రెయిన్ యుద్ధాన్ని నిలవరిస్తాడు అన్న నమ్మకం మాత్రం అందరికీ ఉంది. తాను అధికారంలోకి వస్తే ఉక్రెయిన్కు ఇప్పట్లాగా అడ్డు అదుపు లేని ఆయుధ సరఫరాలు ఉండబోవు అని ట్రంప్ ఇప్పటికే తేల్చేశాడు. యుద్ధాన్ని ముగించే ప్రణాళిక ఆయన వద్ద సిద్ధంగా ఉన్నదని ప్రచారం కూడా జరుగుతుంది. నాటోతో ఏ బాంధవ్యాలు బాదర బందీలు లేనివాడు కాబట్టి ఉక్రెయిన్ అన్నా జెలెన్స్కీ అన్నా విశేషమైన ప్రేమాభిమానాలు ఏమీ లేవు. కనుక పుతిన్ పక్షాన న్యాయ నిర్ణయం చేస్తాడు అన్న వాదనలు బలంగా ఉన్నాయి. ఉక్రెయిన్ను అడ్డుపెట్టుకొని రష్యా మీద కక్ష తీర్చుకోవాలన్న కోరిక లేకుంటే ఈ యుద్ధం నిజానికి ఎప్పుడో ఆగిపోవాలి. రెండేళ్ల క్రితం కొన్ని కీలకమైన భూభాగాలు కోల్పోయిన ఉక్రెయిన్కు ఇప్పుడు అది ఉన్న స్థితికి తేడా ఉంది. ఆయుధ సరఫరాలు నిరవధికంగా కొనసాగుతుంటే ఏ యుద్ధమూ ఆగదు. ఇజ్రాయెల్ విషయంలో మరింత అధికంగా జరుగుతున్నది అదే. అమెరికా అందించిన ఆయుధాలతో అది ఏకకాలంలో అనేక మంది శత్రువులతో యుద్ధం చేయగలుగుతోంది. వేలాది మందిని ఊచకోతలు కోస్తుంది, పొరుగు దేశాల్లోకి చొచ్చుకుపోతుంది. ఉక్రెయిన్ యుద్ధంలో అటువైపు అణ్వాయుధాలున్న రష్యా ఉన్నందున ఆయుధాల వినియోగం మీద అమెరికా ఇంతకాలము కొన్ని నియంత్రణలు పెట్టింది. ఇప్పుడు ఆ నిబంధనలకు స్వస్తి చెప్పి రష్యా భాషలో చెప్పాలంటే మూడో ప్రపంచ యుద్ధానికి బైడెన్ స్వాగతం పలుకుతున్నారు.
తాను దిగేలోగా రేపు ట్రంప్కు పరిష్కారం సాధ్యం కాని స్థాయికి యుద్ధాన్ని తీసుకుపోవాలని, దౌత్యాలు చర్చలు ఇచ్చిపుచ్చుకోవడాలకు వీల్లేని రీతిలో చిక్కుముళ్ళు వేసిపోవాలని బైడెన్ అనుకుంటున్నారు. యుద్ధంతో ఇప్పటికే ఉక్రెయిన్ తీవ్రంగా నష్టపోయింది. రష్యా దాడుల్లో సర్వమూ నేల మట్టమై నాలుగో వంతు జనాభాను కోల్పోయి ఆర్థికంగా తేరుకోలేని దశకు చేరుకుంది. పునర్నిర్మాణానికి ఐదు వందల బిలియన్ డాలర్లు ఖర్చు అవుతాయన్నది ఎప్పుడో వేసిన అంచనా. ఇందుకు భిన్నంగా ఆంక్షలతో మరింత లాభపడి ఆర్థికంగా ఏ సమస్యలు లేని రష్యా మరింతమంది సైనికులను బలిపెట్టడానికి సిద్ధంగా ఉంది. యుద్ధం తీవ్రమైతే అపార నష్టాలకు గురి కావలసిన ఐరోపా దేశాలు తక్షణమే రంగంలోకి దిగి రష్యాతో చర్చలు జరిపి నిర్దిష్టమైన హామీలతో దానిని చల్లార్చాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా విషయాల్లో మనం ఇంకా గమనించాల్సింది, ఉక్రెయిన్ జనాభా ఇప్పటికే కోటికి తగ్గిపోయింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి వెయ్యి రోజులు పూర్తవుతున్నాయి, పూర్తయ్యాయి కూడా దాదాపు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యూరప్ ఎదుర్కొన్న అత్యంత తీవ్రమైన యుద్ధం ఇదే. ఈ యుద్ధంలో ఇరువైపులా పది లక్షల మంది చనిపోవడమో తీవ్రంగా గాయపడటమో జరిగింది. ఇరవై ఒకటవ శతాబ్దంలో ఇప్పటి వరకు చవిచూచిన అత్యంత తీవ్రమైన యుద్ధం కూడా ఇదే. ఉక్రెయిన్లో నగరాలు, పట్టణాలు, గ్రామాలు నేలమట్టమై శిథిలాలుగా మిగిలాయి. ఉక్రెయిన్ సైన్యంలో ఎనభై వేల మంది చనిపోయారు. నాలుగు లక్షల మంది గాయపడి కదల్లేని పరిస్థితుల్లో ఉన్నారు. రష్యా వైపు సైన్యంలో మరణాలు రెండు లక్షల వరకు ఉంటాయని అంచనా. క్షతగాత్రులు నాలుగు లక్షల వరకు ఉంటారు. నిజానికి రెండు దేశాల్లోనూ యుద్ధం లేని సమయంలోనే జనాభా తరుగుదల సమస్యను ఎదుర్కొంటున్నారు వారు. యుద్ధంతో పరిస్థితి మరింత ఘోరంగా తయారైంది. ఉక్రెయిన్లో ప్రజలు పన్నెండు వేల మంది చనిపోయారు, ఇరవై ఐదు వేల మంది గాయపడ్డారు. యుద్ధం మొదలైన తర్వాత ఉక్రెయిన్లో పిల్లల్ని కనేవారు మరింత తగ్గిపోయారు. రెండున్నరేళ్ల క్రితం ఉన్న జననాల రేటు మూడో వంతు పడిపోయింది.
యుద్ధాల వల్ల కాకుండా సహజ మరణాలు, వలసలు, జననాల రేటు తగ్గిపోవటం కారణంగా ఉక్రెయిన్లో గత రెండున్నరేళ్లలో కోటి మంది జనాభా తగ్గిపోయారు. నాలుగు కోట్ల మంది ఉన్న జనాభా మూడు కోట్లయ్యారు. ఏకంగా అరవై ఏడు లక్షల మంది వలస వెళ్ళారు. ఉక్రెయిన్ ఆర్థిక వ్యవస్థ మూడో వంతు కుంచించుకుపోయింది. ఆస్తి నష్టం పదమూడు లక్షల కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఇదండి రష్యన్ ఉక్రెయిన్ వెయ్యి రోజుల యుద్ధం అనే విషయంపై ఆంధ్ర జ్యోతి ఎడిటోరియల్ ప్రపంచ సమాచారంగా అందజేసిన ఈ సమాచారాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.